హాయ్ హలో అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఎందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదించిన పెన్షనర్లు వర్గీకరణ చట్టం వల్ల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు పెన్షన్దారులను విధులు ముగించుకున్న సంవత్సరం పదవీ విరమణ తేదీ లేదా నియమాల ఆధారంగా వేరువేరు వర్గాల్లో ఉంచటం వల్ల ఒకే విధంగా సేవ చేసిన వారు వేరువేరు లాభాలు పొందే అవకాశమైతే ఉంది సీనియర్ పెన్షనర్లకు తక్కువ జూనియర్ పెన్షనర్లు ఎక్కువ పెన్షన్ పొందే పరిస్థితులు ఏర్పడతాయి సమాన విధులు నిర్వహించిన వారికి సమాన పెన్షన్ రావాలని సుప్రీంకోర్టు పలుమార్లు తీర్పు ఇచ్చిన ఈ చట్టం ఆదేశాలను బైపాస్ చేసేలా తయారైందని పెన్షన్దారులు అభిప్రాయపడుతున్నారు ఇక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆనాటి కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ పాలసీని అమలు చేసింది దీని ప్రకారం పంతొమ్మిది వందల తొమ్మిది మే ముప్పై ఒకటి తర్వాత పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కొత్త పెన్షన్ లబ్ధిని వర్తింప చేస్తామని తెలిపింది అంతకుముందు పదవీ విరమణ పొందిన వారికి ఈ పెన్షన్ సౌకర్యాలు వర్తించవని నిర్ణయించింది ఇక దీనిని వ్యతిరేకిస్తూ డిఎస్ నకారా అనే పెన్షన్దారు మరికొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు ఈ కేసులో పెన్షన్ అనేది సౌకర్యం కాదు అది ఒక హక్కు ఉద్యోగ సమయంలో చెల్లించిన సేవలకు ప్రతిఫలంగా ఇచ్చే సామాజిక భద్రత విభజన అసమాంజసం పెన్షన్ విధానంలో మార్పులు పెంపులు అన్ని అంతకుముందు పదవీ విరమణ పొందిన వారికి వర్తించాలి అని సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు ఇచ్చింది ఇక పెన్షన్దారుల హక్కులకు భద్రతకు ముప్పు తలపెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన పెన్షనర్ల వర్గీకరణ చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ చట్టం అమలుతో వేతన సవరణ కరువు భత్యాలు మెడికల్ రియంబర్స్మెంట్ వంటి అంశాలలో పెన్షన్దారులకు అన్యాయాలు జరుగుతాయని పెన్షన్దారుల సంఘం పేర్కొంది పెన్షన్దారుల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి అఖిల భారత రాష్ట్ర పెన్షనర్ల సమైక్య పిలుపుతో ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారుల సంఘం ప్రధానమంత్రికి ఒక వినత పత్రాన్ని పంపేందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించింది ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో పెన్షన్దారుల సంక్షేమానికి అనేక చొరవలు తీసుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో స్పందించి కేంద్రం దిశానిర్దేశం చేసిన చట్టాల వల్ల రాష్ట్ర పెన్షన్దారులకు తలెత్తిన సమస్యల పరిష్కారానికి అండగా నిలవాలని పెన్షన్దారులు కోరుతున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి చేసిన విజ్ఞప్తి లేఖలో పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ అమలు ముప్పై ఐదు శాతం మధ్యంతర భృతి తగ్గించిన అదనపు క్వాంటమ్ పెన్షన్ పునరుద్ధరణ అలాగనే కమ్యూనిటేషన్ కాల పరిమితి పదిహేను నుంచి పదకొండు సంవత్సరాలకు తగ్గించటం వంటివి ఉన్నాయి అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల పదిహేనులో మార్పులు చేసి కుటుంబ పెన్షన్ అమలులో న్యాయం చేయటం యూజీసీ స్కేల్లో సేవ చేసిన వారికి హక్కుల అమలు పదవ పీఆర్సీ నిర్ణయించిన మేరకు అంత్యక్రియ ఖర్చులు కొనసాగించటం లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు వెంటనే చెల్లించటం వేతన సవరణ బకాయిలు కరువు ఉపశమనం బకాయిలు విడుదల చేయటం మెడికల్ రీమర్స్మెంట్ బిల్లులు పూర్తిగా చెల్లించటం వంటివి ఉన్నాయి పెన్షన్ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలని ఆరోగ్య భీమా కార్డులు అందరికీ పరిమితులు లేకుండా జారీ చేయాలని కోరారు ఇక దేశ నిర్మాణానికి ప్రధాన శక్తిగా పనిచేసిన పెన్షన్దారుల సమస్యలపై ప్రభుత్వ శత్తశుద్ధితో స్పందించి వారికి సరైన న్యాయం చేయాలి అంటున్నారు